హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel UmaLakshminarayanavlogs. ఇవాళ యాక్చువల్లీ సండే, ఇది సండే రోజు తీసిన వ్లాగ్ అన్నట్టు. సో సండే రోజు మా ఇంట్లో స్పెషల్ చేపల పులుసు. సో చేపలు కొనడానికి వెళ్ళినప్పుడు అందులో చేపల సొన ఉంటుంది కదా, అది వచ్చిందనమాట. సో ఇవాళ చేపల కూర ప్లస్ చేపల సొన ఫ్రై ఎలా చేయాలన్నది నా స్టైల్లో ఎలా అన్నది నేను చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. ఫస్ట్ అయితే వన్ కేజీ చేపలు తీసుకుంటే ఇదిగోండి ఇంత అయితే అందులో సొన అయితే వచ్చిందనమాట. సో వాటిని రెండింటిని క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే మనం చేపల పులుసు ట్రై చేద్దాం, అంటే స్టార్ట్ చేద్దాం. ఒక బాండి పెట్టుకొని బాండి వేడి అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే నాన్ వెజ్కి కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ వేసుకుంటా. బాండి చాలా పెద్దది కాబట్టి ఆయిల్ కొద్దిగా కనిపిస్తుంది కానీ ఆయిల్ ఎక్కువగానే పడింది. అండ్ ఇంకా ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు, ఇంకా టమాటోస్ని కట్ చేసి వేయకుండా ప్యూరీ చేసి వేద్దామని అందులో వేసాను. ఇంకా ఆయిల్ వేడయ్యాక కట్ చేసిన రెండు ఉల్లిపాయలు అవి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి వేసి అందులో పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు వేసి మంచిగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటా అన్నట్లు. సింపుల్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే, కానీ అందరూ ఒకేలా వండుకోరు కదా. నేను ఎలా చేస్తానన్న దాని గురించి మాత్రమే వీడియోలో చెప్తున్నాను. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో అండ్ టేస్టీగా ఉంటుంది అదనమాట. సో ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఫుల్గా పెడితే ఆనియన్స్ మాడిపోతాయి కాబట్టి. సో కొంచెం ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ అప్పటికప్పుడు దంచిందనమాట, అది వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని మనం టమాటాస్ ప్యూరీ చేసి ఉంచుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. వేసి మంచిగా ఉడకనిచ్చుకోవాలి. ఆ ఆయిల్ అనేది పూర్తిగా కొంచెం పక్కకి సపరేట్ అయ్యే టైంలో మనము చింతపండు రసం పోయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదిగోండి టమాటోస్ మంచిగా ఉడికి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఆ టైంలో నేను ఆల్రెడీ చింతపండుని నానబెట్టి ఆ చింతపండు రసం తీసి పక్కన ఉంచాను అనమాట. నేను కొద్దిగా చింతపండు ఎక్కువే తీసుకుంటాను, అంటే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత తీసుకుంటాను. సో పులుపు ఉంటేనే నాకు చేపల కూర తిన్నట్లుంటుంది అందుకనేసి. సో ఆ టమాటో రసం, అది చింతపండు రసాన్ని అయితే ఇందులో వేసేస్తున్నాను. అవి మంచిగా బాగా తెరలాలన్నమాట, అంటే మంచిగా ఉడకాలి. ఆ టైంలో నేను హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను అండ్ రెండు స్పూన్ల కారం వేసుకుంటాను. అంటే మీ స్పైసీనెస్కి తగ్గట్లు వేసుకోవాలి. నేనైతే నేను మంచి కొంచెం నాన్ వెజ్ స్పైసీగానే తింటాను కాబట్టి రెండు స్పూన్లు వేసుకున్నాను. అండ్ జీరా అండ్ ధనియాని రెండింటిని కలిపి ఫ్రై చేసుకున్న పౌడర్ అయితే వేసుకొని మంచిగా మరగనివ్వాలి. అండ్ ఇప్పుడు రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. అంటే నేను ఎక్కువ శాతం కల్లుప్పే వాడతాను సాల్ట్ కంటే కూడా. సో కొద్దిగా దగ్గర అవుతుంది కూర అన్న స్టేజ్లో ఆల్రెడీ శుభ్రం చేసుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి one by one one by one అనేది ఆ రసంలో వేసి ఉడికించుకోవాలి. ఫస్ట్ అన్ని చేపలు వేసిన తర్వాత ఒకసారి మంచిగా అంతా మొత్తం వేసిన అన్నీ కలిసేలా కలుపుకోవాలి. తర్వాత చేపలు ఉడికిన తర్వాత గరిట అస్సలు వాడద్దు, ఎందుకంటే చేపలు విరిగిపోయి బాగా అస్సలు బాగుండదు వేసుకొని తినడానికి. జస్ట్ ఒక్కసారి అంతా కలుపుకున్నాక ఒక్కసారి కుదుపుకొని ఒక చిన్న సైజు బెల్లం వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. ట్రై చేయండి ఈసారి ఖచ్చితంగా. అంతే, జస్ట్ సింపుల్ అనమాట. సో మూత పెట్టి మంచిగా దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతుండగా సైమల్టేనియస్లీ మనం నెక్స్ట్ అది ఉంది కదా చేపల సొన, అది ఫ్రై ఎట్లా చేయాలో చూసేద్దాం. అది శుభ్రం చేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ పసుపు అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసి మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నాం, జస్ట్ వన్ డే ప్రాసెస్లోకి వెళ్ళిపోయామన్నమాట. సో ఉప్పు పసుపు వేసి ఒక బాండీలో కొద్దిగా వాటర్ వేసుకొని, ఎక్కువ వేసుకోవద్దు జస్ట్, ఎందుకంటే వాటర్ అంతా ఎగిరిపోయేటట్టు ఉడికించుకోవాలి. కొందరైతే ఉడికించి వాటర్ని వంపేస్తారు, నేను అట్లా కాకుండా తక్కువ వాటర్ తీసుకొని జస్ట్ పసుపు ఉప్పు వేసేసి ఆ వాటర్ అంతా ఎగిరిపోయేటట్టు ఉడికించుకుంటున్నాను బాండీలో. ఇది చేపల సొనకి. ఈలోపు మనం చేపల కూర ఉంది కదా, అదైతే బాగా దగ్గరికి వచ్చేసింది. ఆ చేపల కూర అయితే పూర్తిగా ఉడికిందనమాట. మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యి కూర దగ్గరకు అయిపోయింది. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని ఏవైనా తగ్గినట్లయితే వేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి. అన్నీ సరిపోయినట్లయితే ఇంకా ఆపేయటమే. నాకైతే అన్నీ సరిపోయినాయి పర్ఫెక్ట్గా. సో ఇంకా టేస్ట్ చూసేసి అవి అయితే పక్కన పెట్టేసుకొని, చేపల కూర ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు తింటే టేస్ట్ కంటే అవి పూర్తిగా చల్లారిన తర్వాత కొన్ని గంటలు గడిచినాక తింటే సూపర్ ఉంటుంది. ఇంకా ఒకరోజు గడిస్తే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఇదిగోండి వాటర్ అయితే ఇలా ఎగిరిపోయినాయి, నేను పక్కన పెట్టేసాను అనమాట. ఆ బాండీలోనే చేస్తున్నా. అవి పక్కన తీసేసి బాండీలో కొద్దిగా ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఆ ఆయిల్ కొంచెం మంచిగా వేడెక్కాలన్నమాట. ఆ టైంలో జీరా వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకుని జీలకర్ర కొంచెం చిటపట ఆడే ఆడే టైంలో మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్నాం అనమాట ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, వాటిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక్క పచ్చిమిర్చి ఒక ఆనియన్ అంతే, ఎక్కువ లేదు కదా సోనా, అందుకని. సో అవి మంచి గోల్డెన్ ఫ్రై వచ్చేటప్పుడు కొంచెం కరివేపాకు వేసి అన్నీ కలిసేలా కలుపుకొని ఫ్రై చేసుకుంటున్నా. సో ఇప్పుడు ఒక చిన్న హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. ఇవన్నీ మంచిగా కలిసిపోయేలా కలుపుకొని, సో ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్నాం కదా సోనా, పసుపు ఉప్పు వేసుకొని, సో దాన్ని అయితే ఇప్పుడు మనము చిన్న చిన్న పీసెస్గా స్పూన్తో గరిటెతో చేసేసుకొని ఇందులో వేసి కలుపుకోవాలి. బాగా అంతా కలిసిపోయేలేదు. ఆల్రెడీ సగం ఉడికిపోయింది, హాఫ్ బాయిల్ అయిపోయింది వాటర్లోని, ఇంకొంచెమే ఉడకాలి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది.
సో ఇప్పుడు మనం కొంచెం కారం, ఆల్రెడీ ఉప్పు వేసేసాము, ఇన్కేస్ చాలపోతే వేసుకోండి, నాకు అది సరిపోతుంది. సో ఉప్పు కారం వేసేసాం కదా ఆల్రెడీ. ఇంకా ధనియా జీరా కలిపిన పౌడర్ వేసేసుకొని జస్ట్ అంతే కలిసిపోయిన ఒక ఫైవ్ మినిట్స్ ఉడికేసి దింపేయటమే, అంతే సింపుల్. ఇదే ప్లేస్లో గరం మసాలా అవి ఉంటే యాడ్ చేసుకోవచ్చు, నాకు అంత నెససరీ అనిపించలేదు, నేను అంత ఎక్కువ వేసుకోను. అండ్ ఫైనలీ కొత్తిమీరతో చల్లించి దింపేయటమే, అంతే. ఇదే మా సండే స్పెషల్ చేపల కూర ఇంకా చేపల సొన ఫ్రై అన్నట్టు. నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోస్ని ఫాలో అయిపోండి, బెల్ ఐకాన్లో ఆల్ అని పెట్టేసి. Thank you, thanks for watching.